హలో అండి, welcome to Insta Work Telugu. Present ఈ రోజు వచ్చేసి టెలిఫోన్ ఆపరేటర్గా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇది. మీరు చేయాల్సిన వర్క్, మీ క్వాలిఫికేషన్ అండ్ అలాగే ఇంటర్మీడియట్ బైపీసీతో బెస్ట్ జాబ్స్ అనేవి రావడం జరిగింది. సో వీటికి సంబంధించి లాస్ట్ డేట్ కానీ అండ్ ఎప్పటి నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి, మీ జీతం ఎంత ఉంటుంది, ఇదంతా కూడా నేను వీడియోలో చెప్తాను. సో ప్రజెంట్ మీకు వచ్చేసి టెలిఫోన్ ఆపరేటర్గా మీరు చేయాల్సిన వర్క్ ఏంటిదంటే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని ట్రాన్స్ఫర్ చేయటం కానీ, తర్వాత రిసెప్షన్స్కి ఎవరైతే వస్తారో వాళ్ళకి మీరు welcome చెప్తూ వాళ్ళకు అవసరమైన ఇన్ఫర్మేషన్ని వాళ్ళకు ఇవ్వడం అండ్ డెస్క్ నిర్వహణ ఇదంతా మీరు చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంపార్టెంట్ టైంలో కాల్స్ అండ్ మెసేజెస్ని మీరు స్పాట్లో రెస్పాండ్ అవ్వటం కానీ అండ్ వాళ్ళకి మద్దతు ఇవ్వటం కానీ ఇట్లాంటివి మీరు చేయాల్సిన వర్క్ ఇది. సో కంప్లీట్గా మీరు టెలిఫోన్ కమ్ రిసెప్షనిస్ట్గా చేస్తారు. అండ్ అలాగే ఈ జాబ్స్తో పాటు మిగతా జాబ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాము. సో దీనికి సంబంధించి అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి twenty eight October two thousand twenty four నుంచి మీరు అప్లికేషన్స్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఆరు, ట్వంటీ సిక్స్త్ నవంబర్ లోపు మీరు అప్లికేషన్స్ అయితే చేసుకోవాలి. లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకండి, స్టార్టింగ్ అప్లికేషన్స్ అనేవి మీరు చేస్తే బెటర్. తర్వాత మీకు వచ్చేసి ఈ జాబ్స్కి సంబంధించి క్వాలిఫికేషన్స్ అండ్ సాలరీస్ చూసుకుంటే ల్యాబొరేటరీ టెక్నీషియన్కి ఏజ్ వచ్చేసి ట్వంటీ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్ ప్లస్ టూ, అంటే మీరు ఇంటర్మీడియట్లో బైపీసీ ఉన్న వాళ్ళు అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు ఈ జాబ్కి. మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీలో మీరు డిప్లొమా చేసి ఉండాలి ఈ జాబ్కి. అండ్ మీకు at least one year experience అయితే ఉండాలి ఇందులో. అండ్ మీకు పే స్కేల్ వచ్చేసి అంటే పే లెవెల్ ఫైవ్ ప్రకారం twenty nine thousand two hundred నుంచి ninety two thousand three hundred వరకు మీకు జీతం అయితే ఇస్తారు. తర్వాత రేడియోగ్రాఫర్ కానీ అండ్ ఓటీ టెక్నీషియన్ కానీ సిఎస్ఆర్ అసిస్టెంట్ కానీ ఇవన్నీ బైపీసీ వాళ్ళకున్న జాబ్స్ అన్నమాట. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్లో మీరు చూడవచ్చు. కంప్లీట్గా మీరు రీడ్ చేసి అప్లై చేయండి. తెలుగులోనే మీకు అర్థమయ్యే విధంగా ఏ పాయింట్ కూడా మిస్ చేయకుండా అందులో యాడ్ చేయడం జరిగింది. సో ఒకసారి మీరు చూసుకొని ఆ తర్వాత అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అండ్ మెయిన్గా అప్లికేషన్ ఫీజ్ you're అంటే అన్రిజర్వ్డ్ వాళ్ళకి, అంటే రిజర్వేషన్స్ లేని వాళ్ళకి, తర్వాత ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మేల్స్ క్యాండిడేట్ అయితే హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. Females, S C S T, ex service మెన్లు ఎలాంటి ఫీ పే చేయాల్సిన అవసరం లేదు ఈ జాబ్కి. తర్వాత రిలాక్సేషన్ అంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చా అంటే మీకు రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది అండ్ ఓబీసీ వాళ్ళకు three years and remaining ex service men వాళ్ళకు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళకు కూడా రిలాక్సేషన్ ఉంటుంది. అది మీరు ఒకసారి వెబ్సైట్లో అండ్ నోటిఫికేషన్లో కూడా చూడొచ్చు. దీనికి సంబంధించి స్కిల్స్ ఏ పోస్ట్కి ఏ ఎక్స్పీరియన్స్ అడిగారో ఆ వాళ్ళకు ఆ స్కిల్స్ ఉంటే సరిపోతుంది. అండ్ మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ చూసుకున్నట్టయితే ల్యాబొరేటరీ టెక్నీషియన్స్ వాళ్ళకి చూసుకున్నట్టయితే రోగ నిర్ధారణ పరీక్షలు చేయటం అండ్ నమూనాలు సేకరించటం, ల్యాబొరేటరీ పరికరాలను నిర్వహించడం లాంటివి చేయాల్సి ఉంటుంది. తర్వాత రేడియోగ్రాఫర్ వచ్చేసి ఎక్స్రేలు చేయటం అండ్ ఇమేజింగ్ లాంటివి చేయాల్సిన వర్క్ ఉంటుంది. తర్వాత ఓటీ టెక్నీషియన్ వచ్చేసి ఆపరేషన్స్ ఏవైతే చేస్తారో ఆ ఆపరేషన్స్కి హెల్ప్ చేయటం కానీ శుభ్రత పాటించడం కానీ ఇవన్నీ మీరు చేయాల్సి ఉంటుంది. తర్వాత సిఎస్ఆర్ అసిస్టెంట్ ఏవైతే ఈక్విప్మెంట్స్ ఉంటాయో వాటిని శుభ్రం చేయటం కానీ, వ్యాధి నివారణ చర్యలు పాటించటం కానీ ఇవి చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్స్ అన్నిటికీ కూడా మీకు ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లో మీకు ఎలా చేయాలి ఏంటిది అనేది మీకు ట్రైనింగ్ ఇస్తారు. అండ్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. అండ్ పీఈటీ శారీరక సామర్థ్య పరీక్ష ఉంటుంది. తర్వాత శారీరక ప్రమాణ పరీక్ష పిఎస్టీ అంటారు. తర్వాత లిఖిత పరీక్ష ఉంటుంది, డాక్యుమెంటేషన్ ఉంటుంది, ప్రాక్టికల్ ఎగ్జామ్ అండ్ అలాగే వైద్య పరీక్ష డిఎంఈ ఉంటుంది. అండ్ ఫైనల్గా రివ్యూ వైద్య పరీక్ష ఆర్ఎంఈ ఇవన్నీ ఉంటాయి. జాబ్ అనేది మీకు ఇండియాలో ఎక్కడైనా ఇవ్వచ్చు. అండ్ ఇది ప్రజెంట్ జాబ్ వచ్చేసి టెంపరరీ. అండ్ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే, ఓకే, మీ వర్క్ బాగుంటే మిమ్మల్ని పర్మనెంట్గా ఈ జాబ్లో మార్చుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు కావాల్సిన డాక్యుమెంటేషన్స్ కూడా మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, తర్వాత ఐడెంటిటీ ప్రూఫ్, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు, డొమిసైల్ సర్టిఫికేట్ అండ్ అలాగే వైద్య ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అండ్ మీకున్న ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఇవి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి complete information, syllabus and exam pattern and అలాగే exam centers, exam timings, hall ticket download and దీనికి సంబంధించి ఫీడ్బ్యాక్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్లో ఇచ్చాము. And last time cut off marks ఎన్ని అండ్ వెయిటేజ్ ఎలా ఉంటుంది, ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ ఏమైనా ఉన్నాయా, ఎలా చూసుకోవాలి అండ్ డిగ్రీ వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చా, బీటెక్ వాళ్ళు చేసుకోవచ్చా అనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ క్వశ్చన్స్ ఎవ్రీ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్లో ఇవ్వడం జరిగింది. వీడియో లెంత్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఇలా మీకు ఎవ్రీ మ్యాటర్ అనేది టైప్ చేసి యాడ్ చేయడం జరిగింది. మీరు ఒకసారి లింక్ ఓపెన్ చేసి రీడ్ చేయండి. రీడ్ చేసిన తర్వాత నోటిఫికేషన్ కూడా చెక్ చేయండి. ఆ తర్వాతనే అప్లికేషన్ అనేది చేయండి. సో ఇది ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన జాబ్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ జాబ్స్ కోసం ఇన్స్టా వర్క్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And complete work from home and మీకు మీరు ఓన్గా ఏదైనా వే క్రియేట్ చేసుకొని మనీ సంపాదించుకోవాలి అనుకుంటే రవి దేవరకొండ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.